ఎండి మిరపకాయలతోని మెంతుకూర పచ్చడి ఈ విధంగా చేసుకున్నట్టయితే ఈ పచ్చడి చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. పూర్తి వీడియో మా ఛానల్లో ఉంది, చూడండి. హాయ్ యూట్యూబ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను ఎండి మిరపకాయలతో మెంతుకూర పచ్చడి చేయబోతున్నానండి. వాటికి కావాల్సింది ఒక పదిహేను ఎండి మిరపకాయలు, కొంచెం చింతపండు, అలానే ఒక రెండు కట్టలు మెంతుకూర తీసుకొని నీట్గా కడిగి కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగిద్దాము. స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకున్నా అండి. ఇప్పుడు దీంట్లో కొన్ని పల్లీలు వేసుకున్నామండి. కొన్ని పల్లీలు వేసి వేయించుకోవాలండి. గ్యాస్ తగ్గించి పెట్టుకోండి, హైలో పెట్టడం వల్ల మాడిపోతుంది. మెంతుకూర పచ్చడి ఆరోగ్యానికి చాలా మంచిదండి. డైలీ మెంతుకూర తినటం వల్ల జుట్టు ఊడిపోవటం, రాలిపోవటం అనేది తగ్గుతుంది. జుట్టు కూడా ఒత్తుగా పెరుగుతుందండి. పిల్లలకు కూడా పెడితే చాలా మంచిది. షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినడం వల్ల షుగర్ అనేది కంట్రోల్ అవుతుందండి. మనం డైలీ తీసుకునే ఫుడ్లో మెంతుకూర కూడా ఉండేటట్టు చూసుకోండి. కంటికి మంచిది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అలానే దీంట్లో కొంచెం పచ్చెనగపప్పు అండి, కొన్ని ధనియాలు, కొన్ని ఆవాలండి, కొంచెం జీలకర్ర. వీటిలన్నిటిని మనం దోరగా వేయించుకోవాలండి, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు.
సన్నటి మంట మీద వీటిని వేయించుకోవాలండి. ఇప్పుడు ద్వారగా వేగాయండి. ఇప్పుడు వీటిని మనం ఒక ప్లేట్లో తీసుకున్నామండి. వీటిని చల్లారబెట్టుకోవాలి కాబట్టి ఒక ప్లేట్లో మనం తీసుకున్నాము. అదే కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయలు వేయించుకున్నామండి. కొంచెం చింతపండు అండి, నీట్గా కడిగి పెట్టుకున్న చింతపండు కూడా నూనెలోనే మగ్గిద్దాం ఎండుమిరపకాయలతో పాటు. ఎండుమిరపకాయలు మగ్గాయండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి చల్లారబెట్టుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ అదే కళాయి పెట్టుకున్నానండి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ వెలిగించుకున్నానండి. సౌండ్ వచ్చింది. ఇప్పుడు అదే కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకుంటున్నా అండి. ఇప్పుడు మనం మెంతికూర ఉంది కదండి, నీట్గా కడిగి పెట్టుకున్న మెంతికూరని దీంట్లో వేసుకొని మగ్గనివ్వాలి. ఆయిల్లో మగ్గనివ్వాలి మెంతికూర.
ఆకు మగ్గాలండి, ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం ఆకుని. చూసారు కదండి, మెంతికూర మొత్తం నూనెలో మగ్గిపోయింది. వేసేటప్పుడు ఆకు ఎక్కువగా కనిపించింది. ఇప్పుడు చూడండి, నూనెలో మగ్గితే కొంచెం అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని చల్లారిన తర్వాత మనం మిక్సీ బౌల్లో తీసుకున్నామండి. ఒక ప్లేట్లో తీసుకొని చల్లారి పెట్టుకున్నాము. వేయించుకొని పెట్టుకున్న పల్లీలు ఇవన్నీ చల్లారాయండి, మిక్సీ జార్లో తీసుకున్నాను. అలానే ఎండు మిరపకాయలు, చింతపండు కూడా, ఇవి కూడా మిరపకాయలు చల్లారిపోయాయి. అన్నీ మిక్సీ జార్లో తీసుకుంటున్నా. దీంట్లో మనం టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, నేను ఒక రెండు స్పూన్లు ఉప్పు వేసుకుంటున్నా అండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం. ఈ విధంగా పట్టుకోవాలండి. ఇప్పుడు దీంట్లో మనం వెల్లిపాయలు వేసుకున్నాము, అలానే మెంతుకూర కూడా వేసుకున్నామండి. వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. వేడి వేడిగా పట్టొద్దండి, చల్లారిన తర్వాతే పట్టుకోండి. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే పచ్చడి చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం తాలింపు వేసుకున్నాం ఈ పచ్చడిని. ఇప్పుడు మనం చిన్న కళాయి పెట్టుకున్నానండి, స్టవ్ వెలిగించుకున్నా. దీంట్లో ఒక పావు ఆయిల్ వేసుకుంటున్నా అండి. ఈ పచ్చడి నెల రోజుల వరకు నిల్వ అనేది ఉంటుందండి, పాడవకుండా. ఎండుమిరపకాయలతో చేయటం వల్ల, పచ్చిమిరపకాయలతో చేయటం వల్ల పచ్చడి అనేది త్వరగా పాడవుతుంది. ఎండుమిరపకాయలతో చేస్తే బాగుంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తిన్నా బాగుంటుంది. ఇడ్లీలోకి, దోశలోకి, చపాతీలోకి కూడా బాగుంటుందండి మెంతికూర పచ్చడి. దీంట్లో తాలింపు గింజలు వేసుకున్నామండి ఒక స్పూను. తాలింపు వేసేటప్పుడు స్టవ్ తగ్గించి పెట్టుకోనండి, ఐలో పెట్టడం వల్ల తాలింపు త్వరగా మాడిద్దండి.
దీంట్లో కొన్ని ఆవాలు వేసుకున్నామండి. ఎండుమిరపకాయలు, అలానే ఎల్లిపాయ, కరివేపాకు వేసి కలుపుకోవాలి. ఇందాక పచ్చట్లో మనం పసుపు వేసుకోలేదు కాబట్టి చిటికెడు పసుపు వేసుకోవాలండి. అలానే కొంచెం ఇంగువ, పచ్చట్లో ఇంగువ వేసుకుంటే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పచ్చడిని వేసుకున్నామండి. వేసుకొని కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాలు నూనెలో మగ్గనివ్వాలండి పచ్చడిని. నూనెలో మగ్గిందండి పచ్చడి మొత్తం. తాలింపు వేసుకున్నాం కదా, నోరు ఊరుతుందండి, తినాలనిపిస్తుంది పచ్చడి చూస్తుంటే. ఇప్పుడు పచ్చడి రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకున్నామండి. ఎండుమిరపకాయలతో ఈ విధంగా మెంతికూర పచ్చడి చేసుకున్నట్టయితే పచ్చడి చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. పచ్చడి రెడీ.